నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖగోళ శాస్త్రంలో ఆకాశంలో ప్లానెట్లు చేసే వింత వింత పరిభ్రమణలు, రకరకాల స్థానాలు మారటము, ఇదంతా చాలా సృష్టి విచిత్రము. అయితే ఈ అద్భుతము అంటే ఈ ప్లానెట్లు మారడము, ఆకాశంలో ఇలాంటి అద్భుతం జరగడము మరొక్కసారి మన ముందుకి రాబోతోంది. అంటే ఈ అద్భుతము ఎప్పుడు జరుగుతోంది అంటే గనక జనవరి 21 నుంచి 30 రోజుల పాటు ఈ అద్భుతము ఆకాశంలో మనకి గోచరించబోతోంది అని మనకి జ్యోతిష శాస్త్ర నిపుణులు తెలియజేస్తున్నారు. అయితే ఏమిటయ్యా ఈ అద్భుతము అంటే కనుక, గ్రహాలు సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉండడము, ఒకటి స్థానంలోంచి ఇంకో స్థానంలోకి వెళ్ళడము, కొన్ని కొన్ని ఒకేసారి ఒకే స్థానంలో తిరుగుతూ ఉండడము, కొన్ని వెనక్కి వెళ్ళి మళ్ళా ముందుకు రావడము, అంటే వక్రగతి చెంది రిట్రోగేట్ అయ్యి మళ్ళా ముందుకు రావడము, ఇలాంటి వింత వింతవన్నీ మనకి ఆకాశంలో ప్రతి క్షణము మనకి జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్క గ్రహాలు కలవడం వల్ల, వాటి యొక్క సంయోగం వల్ల రాసులకి, మనుషులకి, దేశానికి కూడా విశేషమైన లాభాలు ఇవ్వడంతో పాటు కొన్ని ఫలితాలు అద్భుతంగా ఉంటాయి, కొన్ని ఫలితాలు ఆశ్చర్యంగా ఉంటాయి అన్నమాట. అయితే ఇప్పుడు మనకి జనవరి 21వ తారీఖున ఎలాంటి అద్భుతం జరగబోతోంది అంటే కనుక, గ్రహాలు సూర్యుడి చుట్టూ తిరుగుతాయి అన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఒకానొక సందర్భంలో ఒక్కొక్కసారి ఈ గ్రహాలన్నీ సరళ రేఖ మీదకి వస్తాయన్నమాట. అంటే ఒకే లైన్లో కొన్ని గ్రహాలు కలుస్తూ ఉంటాయి, కొన్ని ఒకదాని వెనకాల పరిభ్రమణం చేస్తూ ఉంటాయి. అయితే ఈసారి వచ్చింది ఏంటంటే అన్ని సరళ రేఖలో 6 గ్రహాలు సూర్యుడికి దగ్గరలో రావడం జరిగిందనమాట. అయితే అవి ఏ ఏ గ్రహాలు వస్తున్నాయి, ఇలాంటి వాటిని ఏమంటాము అంటే ప్లానెట్ కంజంక్షన్ అంటాము. అంటే గ్రహాల సంయోగం అన్నమాట. ఈ ప్లానెట్ కంజంక్షన్ ఏ ఏ గ్రహాల్లో జరుగుతోంది అంటే కనుక సూర్యుడు చంద్రుడితో పాటుగా కుజుడు, గురుడు, సూర్యుడికి రెండు దగ్గరగా ఉండే గ్రహాల విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ రెండిటితో పాటుగా శుక్రుడు, శని కూడా ఒకే లైన్లోకి వస్తున్నారనమాట. అయితే ఈ ఒకే చోటు రావడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్క రాశిలో ఉండే అన్ని రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతుంది, దీనితో పాటుగా దేశకాలమాన పరిస్థితులు, ఆర్థిక స్థితులు, వ్యక్తిగత స్థితులు ఎలా ఉండబోతున్నాయి అంటే తప్పకుండా రకరకాల మార్పులు జరుగుతూ ఉంటాయి కదా. ఒక చిన్న గ్రహం మారిందంటేనే రకరకాల మార్పులు జరుగుతాయి. అలాంటిది 6 గ్రహాలు ఒకేసారి సరళ రేఖ మీదతో వస్తున్నాయి అంటే కనుక విశేషమైన మార్పులు సంభవించబోతున్నాయి. అది 30 రోజుల పాటు అన్నమాట. అయితే ఈ గ్రహాలు ఎట్లాగా పరిభ్రమణం చేస్తాయి, ఈ 6 గ్రహాలు పక్క పక్కన ఉండడం వల్ల మనకి ఎలాంటి ప్రభావాన్ని ఇస్తున్నాయి, ఏ రాశుల వాళ్ళకి ఎలాంటి ప్రభావాలు వస్తాయి, ఎవరెవరికి కలిసి వస్తుంది, ఎవరెవరికి ఎట్లా ఉండబోతోంది అనే ఉత్సాహం, ఉత్సుకత మనందరికీ ఉంటుంది కదా. అయితే ముందుగా మేషరాశి వారిని కనుక తీసుకున్నట్టయితే, అయితే ఈ 6 గ్రహాలు మనకి ఒకే సరళ రేఖలోకి వస్తున్నప్పుడు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ప్రభావితం అవుతారు, ఎలాంటి ప్రభావాలు ఉంటాయి, ఏ ఏ రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని మనం ఇప్పుడు తప్పనిసరిగా చూసుకుందాం. ఇప్పుడు ఈ జనవరి 21 నుంచి ఫిబ్రవరి 21 వరకు 30 రోజుల పాటు ఇందాక అనుకున్నట్టుగా ఈ 6 గ్రహాలు ఒకే సరళ రేఖ మీద ఉండబోతున్నాయి. ఇలా ఉండడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, అన్ని రంగాలలో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది అనే అంశాన్ని, ఎలా ప్రభావితం అవుతారు, ఎలా వారి యొక్క జీవిత గమనం ఉండబోతోంది, శుభ ఫలితాల, మిశ్రమ ఫలితాల, కొంతమందికి చెడు ఫలితాల అనే అంశాన్ని చూడబోతున్నాము. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ రాశి వారికి జనవరి 21 నుంచి ఫిబ్రవరి 21 వరకు చేపట్టిన పనులన్నీ సకాలంలో పూర్తయిపోతాయి. ఏవి పెండింగులు ఉండవు. కొంతమంది కొత్త పనులు మొదలు పెట్టాలన్నా తొందరగా షార్ట్ టర్మ్లో ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి. గతంలో మనకి ఆగిపోయిన పనులు, గృహ నిర్మాణాలు కానీ, ఏ పనైనా పెళ్ళిళ్ళకి సంబంధించిన పనులు కానీ, శుభకార్యాల పనులు కానీ, ఏ పని తలపెట్టినా అవ్వలేదు అని నిరాశ చెందిన వాళ్ళకి ఈ 6 గ్రహాలు మంచి ఫేవర్ చేయబోతున్నాయి. అది కూడా ఫిబ్రవరి 21 లోపల మీరు అన్ని పనులు చక్కబెట్టుకునే అవకాశం ఉంది కాబట్టి ఈ సమయాన్ని మీరు అస్సలు వృధా చేసుకోకండి. గతంలో ప్రారంభించినా లేదా ఇప్పుడు ప్రారంభిద్దామనుకున్నా త్వర త్వరగా ప్రారంభం చేసుకోండి. అయితే ఉద్యోగ బాధ్యతలు పెరగడంతో పాటుగా దానితో పాటు మీకు ప్రమోషన్స్ రావడంతో పాటు మీ కేడర్స్ కూడా మారతాయన్నమాట. కేడర్స్ మారడమే కాదు, మీ ప్యాకేజ్ కూడా పెరిగే అవకాశం కనబడుతోంది. అయితే దీనితో పాటుగా మరొక ఆఫర్ ఏంటంటే, గతంలో మీకు పెండింగ్ ఉండిపోయిన బకాయిలు అంటే ఏరియర్స్ కానీ, రావాల్సిన ధనం కానీ, అలాంటివి కూడా ఈ సమయంలో మీకు వచ్చేస్తాయన్నమాట. నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశము, మీరు అనుకున్న జాబ్లో మీరు సెట్ అయ్యే అవకాశము, మీ పనితనాన్ని గుర్తించే అవకాశం కూడా గోచరిస్తోంది. ఇంకా ఎవరు ఏ అప్లికేషన్లు పెట్టుకోకపోవడం కానీ లేదా ఏ ప్రయత్నాలు చెయ్యలేదు అని కూర్చున్న వాళ్ళు ఇప్పుడు త్వరపడండి. త్వరపడి వెంటనే మీరు అనుకున్న జాబ్స్కి అప్లికేషన్ పెట్టుకోండి, ఇంటర్వ్యూలకు వెళ్ళండి. తప్పనిసరిగా 21 లోపు మీకు తప్పనిసరిగా గుడ్ న్యూస్ వస్తుంది, సెలెక్ట్ అయ్యే అవకాశం కనబడుతోంది. అయితే పెళ్లి సంబంధాలు చూసుకునే వాళ్ళు లేదా వివాహం కోసం చూసుకునే వాళ్ళు, తర్వాత సంతానం కోసం కూడా ఎవరైనా ప్రయత్నాలు చేస్తున్నట్టయితే కనుక ఈ సమయము చాలా చక్కని సమయము. మీరు త్వర త్వరగా ఆ ప్రయత్నాలు చేసుకోండి, శుభవార్తలు వింటారు, దానితో పాటుగా శుభకార్యాలు చేస్తారు, బంధుమిత్రుల సమాగమనం బాగుంటుంది. తర్వాత కుటుంబ పరంగా చూసినట్టయితే అన్యోన్యమైన వాతావరణం, గతంలో విడిపోయిన భార్యాభర్తలు కావచ్చు, విడిపోయిన బంధువులు కావచ్చు, అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఎవరైతే దూరం అయ్యారో వాళ్ళందరూ దగ్గర అయ్యే పరిస్థితి ఈ సమయంలో మనకి గోచరిస్తోంది. దీనితో పాటు ఇంకా వ్యాపారస్తులకు, వాణిజ్యవేత్తలకు, వ్యవసాయదారులకు, IT రంగం వాళ్ళకి, రాజకీయవేత్తలకు, ఇలా ప్రతి ఒక్క రంగంలో ఉన్న వాళ్లకు వారి వారి రంగంలో విశేషమైన పేరు ప్రఖ్యాతలు, ధనప్రాప్తి. ఇక వ్యాపార విస్తరణకైతే ఇది చాలా చక్కని సమయం. రియల్ ఎస్టేట్ వాళ్ళైతే భూములు కొనుక్కుని దాన్ని విస్తరించుకోవడం కానీ, రేటు ధర నిర్ణయం చేసుకోవడం కానీ చేసినట్టయితే చాలా చక్కని ఫలితాలు మీరు పొందుతారు. త్వర త్వరగా మీ వెంచర్లు అమ్ముడయ్యే అవకాశం కనబడుతోంది. అయితే వృశ్చిక రాశి వారికి కొంతమందికి ఆకస్మిక ఖర్చులు వస్తాయి. లాభాలు ఎలా వస్తున్నాయో మరి ఖర్చులు కూడా అలాగే వస్తాయి కదా. ఆ ఖర్చులు దేనికోసము, ఎంతవరకు పెట్టాలి అనేది మీరు ఆలోచన చేసుకోండి. డబ్బులు వస్తున్నాయి కదా అని ఓ ఖర్చు పెట్టేయకుండా ఆ ఖర్చు అవసరమా కాదా అనే అంశాన్ని చూసుకుని, ఒక ఖర్చు పెట్టాము అంటే దాని మీద మనకి ఒకంత లాభం రావడం కానీ రాబడి రావడం కానీ అయినట్టయితే పర్వాలేదు. లేదు ఊరికే ఖర్చులు పెట్టుకుంటా పోతూ ఉంటే దానివల్ల నష్టమే కానీ లాభం కాదు కదా. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఆ ఖర్చులు ఏమిటి, ఎంతవరకు అవసరమో అనే ప్రణాళిక తప్పనిసరిగా వేసుకోండి. దీనితో పాటుగా ఆరోగ్యపరమైన సమస్యలు గతంలో ఉన్న వాళ్ళకి విశేషమైన ఆరోగ్యం వస్తుంది. ఎలా అంటే గతంలో చాలామంది ఏవైనా రుగ్మతలతో కానీ తీవ్రమైన వ్యాధులతో కానీ ఉన్నట్టయితే కనుక ఆరోగ్య ప్రదాత సూర్యుడు కదా, ఆ స్వామి యొక్క అనుగ్రహం వల్ల అన్ఎక్స్పెక్టెడ్గా, అంటే మీకు మందుల వల్ల కావచ్చు, మీ యొక్క మానసిక ధైర్యం వల్ల కావచ్చు, ఆరోగ్యం చేజిక్కించుకునే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు నుంచి కనుక మాకు ఆరోగ్యం బాగుంది అని చెప్పి దాన్ని పోగొట్టుకునే ప్రయత్నం చేయకండి. ఉన్న ఆరోగ్యాన్ని శ్రద్ధ పెట్టి జాగ్రత్తగా కాపాడుకోండి. ఇలా ఈ వృశ్చిక రాశిలో ఉండేవారికి ఈ 6 గ్రహాలు మంచి ఫలితాలు ఇచ్చిన వాళ్ళు మీరు గ్రాటిట్యూడ్ తెలుపుకోండి.
శుభ ఫలితాలు ఇచ్చే అంటే మిశ్రమ ఫలితాలు ఇచ్చిన వారు వారి యొక్క అనుగ్రహం కోసం తప్పనిసరిగా పూజలు చేసుకోవడం కానీ, హోమాలు, జపాలు, దానాలు చేసుకోవడం కానీ చేసినట్టయితే కనుక మరింత అనుగ్రహం పొందే అవకాశం ఉంది. దీనితో పాటుగా రెండే రెండు పరిహారాలు చెప్తాను. ఏంటంటే నవగ్రహ ఆలయ సందర్శనం తప్పనిసరిగా చేసుకోండి. ఆ నవగ్రహాలకు కూడా 19 ప్రదక్షిణాలు కానీ, లేదా 21 ప్రదక్షిణాలు కానీ, లేదు 27 ప్రదక్షిణాలు కానీ, అంటే ఎవరి ఆరోగ్య స్థితిని బట్టి వారు చేయండి. 27 తప్పనిసరి. ఇంకా మీ వీలు వెసులుబాటును బట్టి చూసుకుని ఆ ప్రదక్షిణలు చేసుకోండి. దానితో పాటుగా ఆదివారం రోజు అంటే ఈ 30 రోజుల్లో ఎన్ని ఆదివారాలు వస్తాయో అన్ని ఆదివారాలు మాంసాహారాన్ని మానేయండి, మద్యాన్ని మానేయండి. స్వామివారికి అంటే సూర్యుడికి సంబంధించినటువంటి ఇష్టమైన పనులు చేయడము, ఎర్రని వస్త్రాలు చేయడము, ధరించడము, అర్ఘ్యము ఇవ్వడము, ఎర్రని పువ్వులు పళ్ళు ఎవరికైనా ఇవ్వడము, లేదా దేవాలయాల్లో ఇవ్వడము, ఇలాగా మంచి మంచి పనులు కనుక వారికి ఇష్టమైన పనులు చేసినట్టయితే ఇందాక అనుకున్నట్టుగా అనారోగ్య సంబంధాలు మనకి ఉండవన్నమాట. ఇవి ఈ రాసుల వారికి చెప్పదగిన గోచార ఫలితాలు, గోచార పరిహారాలు. ఇవి జ్యోతిష్య పండితుల వారు చెప్పినవే తప్ప స్వయంగా నేను చెప్పినవైతే మాత్రం కాదు. పరిహారాలు పాటించుకోండి. ఆ గ్రహాల యొక్క అనుగ్రహాన్ని తప్పనిసరిగా పొందండి. నమస్తే.